ఒక్క చిన్న విషయాన్ని కూడా ఒక్క నిమిషం ప్రతి ఒక్క చిన్న విషయాన్ని కూడా తిరుమల తిరుపతి దేవస్థానం పని పాట లేకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అవాకులు చవాకులు పేలుతున్నారు. ఈ విధంగా తప్పుడు ప్రచారం చేస్తే మాత్రం ఈరోజు బోర్డులో నిర్ణయం తీసుకోవడం జరిగింది. క్రిమినల్ కేసులు పెడతాం, తీవ్రంగా హెచ్చరిస్తున్నాం ఈ ఈ బోర్డు తరఫున. వెంకటేశ్వర స్వామిని రోజు దుమ్మెత్తిపోయటం, చిన్న విషయాలను పెద్ద విషయాలు చేసి టీటీడీ యొక్క ప- పరువు ప్రతిష్టను తీస్తున్నారు వీళ్ళు. కాబట్టి వాళ్ళకి నేను ఇదే హెచ్చరిక చేస్తున్నా, క్రిమినల్ కేసు పెడతాం, ప్రాసిక్యూట్ చేస్తాం, జైలుకు పంపిస్తాం తప్పుడు ప్రచారాలు చేస్తే.
ఇప్పటి వరకు టీటీడీ అలాంటి కేసులు ఏది పెట్టిందా సార్?
పెడతాం ఇప్పుడు
అంటే ప్రీవియస్ కూడా చాలా మంది పెట్టారంటున్నారు కేసులు.
చూద్దామండి. ఇప్పుడు చెప్తున్నాగా ఈరోజు బోర్డులో డిసిషన్ తీసుకున్నాము, పోలీసుతో కూడా మాట్లాడుతున్నాం, విజిలెన్స్ వాళ్ళు ఉన్నారు, వీళ్ళందరూ కలిసి కలెక్టివ్గా దీన్ని ఈ గ్లోబల్ ప్రచారాన్ని ఆపాలి. తప్పుడు ప్రచారాలు ఇవన్నీ కూడా ఏమి ఎవరికి ఏం దొరకలేదు, టీటీడీనే దొరుకుతుంది. రోజు ఏదో ఒకటి దుమ్మెత్తిపోయారు టీటీడీ మీద, అవాస్తవాలు, అవాక్కులు చవాకులు పేలటం.
అంటే దీనికి కంటిన్యూస్ గానే గతంలో పింక్ డైమండ్ సంబంధించి కేసు పెట్టారు. దానికి సంబంధించి రెండు కోట్లు పరమనరసింహ
గతం గురించి నేను అడగట్లేదండి. ఈ రోజు నుంచి ఇలాంటివి అయితే మాత్రం యాక్షన్ సీరియస్గా ఉంటుంది. That's all. Okay.
ఇష్టం వచ్చినది చేసుకోండి, నన్ను ఏం చేసుకోవాలనుకున్నా మీ ఇష్టం వచ్చినట్టుగా ఎన్ని కేసులైనా ఇరికిచ్చి నన్ను జైల్లో పెట్టండి. నేను హైందవ ధర్మం కోసమని పోరాడకుండా ఉండేటువంటి ప్రసక్తి లేనే లేదు. నాకు రాజకీయాల కంటే హిందూ ధర్మాన్ని కాపాడటమే లక్ష్యంగా ఆ భగవంతుని ఆదేశంగా ఉద్యమిస్తా పోరాడతానని తెలియజేస్తున్నా.